నందు నందు ఏంటి ఏంటి కా కాస్ట్లీ బాటిల్ తీసుకున్నావు? పాల బాటిల్ అది గాజు బాటిల్తో ఉంది, కాస్ట్ ఎక్కువ అయిద్ది ఏమన్నా?
కాస్ట్ కొంచెం ఎక్కువే, కాకపోతే ఆర్గానిక్ ఫామ్ మిల్క్. ఈ మిల్క్ ఇలా గ్లాస్ బాటిల్లో వాళ్ళు ఎందుకు సప్లై చేస్తున్నారు అంటే కూల్గా ఉండడం వల్ల మిల్క్ పాడైపోదు, ప్లస్ ఫ్రెష్గా ఉంటుంది అండ్ మనకి న్యూట్రియన్స్ అన్నీ అలానే ఉంటాయి. అండ్ మనం చూస్తున్న ప్రైస్ కాదు, యాక్చువల్లీ టూ డాలర్స్ వెనక్కి వస్తాయి ఈ ఎంటీ బాటిల్ రిటర్న్ ఇస్తే.
దాన్ని అవునో కాదో నేను చెక్ చేయడానికి నేనేం చేశానంటే, ఈసారి మా ఆవిడ కొన్న బాటిల్ని నేనే తీసుకొచ్చి నేనే రిటర్న్ ఇచ్చాను. అది మీకు చూపిస్తున్నాను ఎట్లా తీసుకొస్తాము. ఆ బాటిల్ తీసుకొచ్చాను. ఎక్కడ రిటర్న్ తీసుకోవచ్చు నందు అంటే మన
ఇది హెచ్ఈబి స్టోర్లో తీసుకున్న బాటిల్. సో వాడుకున్న తర్వాత రిన్స్ చేసేసి వాళ్ళకి ఇస్తే ఈచ్ బాటిల్కి టూ డాలర్స్ వెనక్కి వస్తాయి.
ఇదిగో హెచ్ఈబి స్టోర్కి వచ్చాను. ఎక్కడైతే కౌంటర్లో తీసుకున్నానో వాళ్ళకే ఇచ్చాను. ఉపయోగం ఏంటంటే ఇలాంటి బాటిల్ తీసుకుంటే ప్లాస్టిక్ వాడటాన్ని అవాయిడ్ చేయొచ్చండి. అది మాత్రం నేను గమనించాను.
ప్లాస్టిక్లో ఉండే ఫుడ్ మనం తీసుకోవటం వల్ల మైక్రో ప్లాస్టిక్స్ అన్ని మన బాడీలోకి వెళ్ళిపోతున్నాయి అంటున్నారు. So as much as possible ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం బెటర్ ఏ విషయంలో అయినా.
అవును, అది మాత్రం వాస్తవం. మా చిన్నప్పుడు నా మ్యారేజ్ అయిన కొత్తలో మా ఆవిడ తెగకొనేది ప్లాస్టిక్. ఇప్పుడు అంతా ఆపేసి స్టీలు గాజు బాటిల్సే కొంటుందండో. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు చూస్తూ ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే మీరు లైక్ చేస్తున్నట్టే. ఈ వీడియోని కూడా లైక్ చేయండి, సో that ఈ వీడియో చాలామందికి ఇన్ఫర్మేటివ్ వీడియో చేరుతుంది.
హెచ్ఈబి టెక్సస్లోనే ఉందండి, ఫర్ your information, వేరే స్టేట్స్లో లేదు.
Thank you so much for watching.